స్టార్ట్ చేయాలా? శ్రీ గురుభ్యో నమః. మాతృదేవోభవ. ఈనాటి కాలంలో ఆనాటి కాలంలో ఉన్నటువంటి నాటి చదువుకి నేటి చదువుకి మధ్య వ్యత్యాసంలో ఆనాటి గురుకులాలు ఏ విధంగా ఉండేవి, గురుకులాల్లో గురువుల దగ్గరికి వెళ్ళి విద్యార్థులు చదువు నేర్చుకునేవారు. నాటి కాలంలో, నేటి కాలంలో ఉపాధ్యాయులే విద్యార్థుల దగ్గరికి వచ్చి చదువు చెప్తామన్నా ఎవ్వరు కూడా వినడం లేదే. ఆనాటి కాలంలో దసరా ఉత్సవాలు జరిగేటప్పుడు దసరా ఉత్సవాల్లో భాగంగా గురువులు తన శిష్యుల్ని వెంట పెట్టుకుని ఇంటి ఇంటికి వెళ్ళి, ఇంటి యజమానుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చినటువంటి కానుకలు సాలువాలను స్వీకరించి పిల్లలకు పప్పు బెల్లాలు పెట్టేవారు. ఆనాటి కాలంలో దసరా పద్యాలు, దసరా పాటలు అనేవి అనేకంగా ఈ సంస్కృతిలో సాంప్రదాయాల్లో భాగంగా ఉండేవి. అయితే ఆనాటి కాలంలో గురువు గారికి చాలా ప్రాముఖ్యత ఉంది. గురువు గారు కనిపించగానే రెండు చేతులు పెట్టి నమస్కరించేవారు. గురువుగారు నమస్కారం అండి అని తల శిరస్సు వంచి నమస్కరించేవారు. ఈ రోజుల్లో గుడ్ మార్నింగ్ సార్ అని అంటున్నారు. ఆ తర్వాత గుడ్ ఈవినింగ్ సార్ అంటున్నారు. ఆ తర్వాత హాయ్ సార్, బాయ్ సార్ అని చెప్తున్నారు. ఆ తర్వాత కాలంలో అలా అలా మార్పు చెంది ఇలా తల ఊపేసి తర్వాత తల దించుకొని ఆ తర్వాత దొంగతనంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అసలు గురువు అంటే అసలు విలువ లేకుండా పోయింది. ఆ చదువు కూడా ఆ విధంగానే కనుమరుగైపోతుందేమని భయంగా ఉంది. కాబట్టి విద్యార్థులు ఆనాటి కాలంలో చదువు యొక్క గొప్పతనం ఏంటి, సంస్కృతి సాంప్రదాయాలు ఏ విధంగా ఉండేవి, ఆనాటి కాలంలో పండగల యొక్క గొప్పతనం ఏమిటో తెలియజేయడం కోసం దసరా పద్యాలు చెప్పడం కోసం మేము ముందుకు వచ్చాను ఈరోజు నేను చాలా కాలం తర్వాత. అందుకోసమే మరి మా యొక్క ఛానల్ RAJU TELUGU VELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ తెలుగు భాషని గౌరవించండి, తెలుగు వారిగా అందరం మెలగండి, తెలుగును అందరికీ పంచండి. తెలుగెక్కడుందరా తెలుగోడా, మన తెలుగు తెల్లారిపోతుంది అనే విధంగా నా తెలుగు భాష అయిపోతుంది. మన తెలుగు భాషని అందరము బ్రతికిద్దాం. ఆనాటి కాలంలో ఉన్న తెలుగుని ఈనాటి వరకు కూడా దాన్ని బ్రతికిస్తూ దాన్ని ఈనాటికి జీవించే జీవం పోసి మనందరం దాని శ్వాసని పీల్చుకుంటూ బ్రతుకుదాం. అయితే మన కాలంలో, ఈనాటి కాలంలో, మన ఆనాటి కాలంలో చదువు యొక్క పరిస్థితి ఏమిటి అంటే, ఆంధ్ర భాగవతంలో పోతన గారు చెప్తారు, హిరణ్యకశిపుని యొక్క కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు తన గురువు గారైనటువంటి చండామార్కుల వారి దగ్గర విద్యాభ్యాసం పూర్తి చేసుకుని, నాన్నగారు నా విద్య మొత్తం పూర్తి అయింది, మరి నన్ను పరీక్షించండి అని అంటే, అయితే ఏమేం చదివావో చెప్పరా అంటే, అప్పుడు ప్రహ్లాదుడు చెప్తున్నాడు తండ్రి గారికి, చదివించిరి నను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రములు, నే చదివినవి కలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి.
అని తండ్రి, గురువులు నన్ను చదివించారు, నేను ధర్మశాస్త్రం మొదలైన ముఖ్యమైన శాస్త్రాలు చదివాను, చదువుల్లో రహస్యమంతా చదివానని వల్ల వేసుకున్నాడు. ఆ తర్వాత మనకి దసరా పద్యాల్లో మనకి మొదటి పద్యం చెప్తున్నాడు. అనయంబు మేము విద్యల కొరకు అయ్యవారిని చాలా ఆశ్రయించితిమి, ఈనాటికి మహానవమి ఏతించు ఈడు జోడుగ వారమెల్ల బాలురము, గురునుకుల్ దక్షిణల్ కోరి ఎదలచి వెరపుతోడం మిమ్ము వేడవచ్చితివి, మిమ్ము వేడవచ్చితిమి. పాటించి మా ముద్దు పాటలు వినుడి, వేటి కానుకలిచ్చి మెప్పు పొందండి, ఘనముగా కట్నము గ్రక్కున ఇచ్చి, పట్టు పచ్చడలు ఇచ్చి, మాది మాడలిచ్చి, గట్టి సాలువలిచ్చి, కడియంబులిచ్చి, సెలవియ్యండి మాకు శీఘ్రంబుగాను, సెలవియ్యండి మాకు శీఘ్రంబుగాను, సెలవియ్యండి మాకు శీఘ్రంబుగాను అని మనకి ఈ దసరా పద్యాలు అనేవి ఇవ్వడం జరిగింది. మరి అయితే దీనికి భాగంగా మనకి ఈ యొక్క పాఠ్యాంశంలో 8వ తరగతిలో కూడా దసరా పద్యాలు అనే పాఠ్యాంశాన్ని మనకి అందించారు. అది మనం ఒకసారి చూద్దాం. మరి విద్యార్థులారా, మనకి ఇచ్చినటువంటి పద్యాలు ఏమిటో, దసరా పద్యాలు ఏ విధంగా ఉన్నాయో, ఆనాటి కాలంలో ఉన్న పద్యాలు మనం ఈరోజు మీకు అందిస్తూ ఉన్నాను. చూద్దాం. ఆనాటి కాలంలో గురువులు దసరా సమయంలో విద్యార్థులు వెంట పెట్టుకుని ప్రతి ఇంటికి వెళ్ళి పద్యాలు, పాటలు పాడేవారు. ఆ ఇంటి యజమానులు సంతోషించి గురువులకు డబ్బులు ఇచ్చేవారు. విద్యార్థులు పప్పు బెల్లం పంచేవారు. రాజాది రాజయో రాజమార్తాండ వినవయ్య మా మనవి వివరంబుగాను, ఘనులును వినుమమ్ము ఘనతరంబుగను, బడి బాలకల మేము పడలంగలేము. ఊరూర తిరుగంగ ఓపికలు లేవు, మీ ధర్మమును కోరి మేము వచ్చితిమి, మీతోటి సాటెవరు భూతలమునందు, కోటి సూర్యులతోటి సాటి మీ మోము, సజ్జనులు మెచ్చిరి సభయందు మిమ్ము, విప్రజన పోషక వినరయ్య మీరు. రాజమహారాజ ఓ రమ్య చరిత చేపట్టి మా మనవి చిత్తమందుంచి, చిన్నవారల మంచు చారంగ తీసి, కాదనక లేదనక ఘనముగా చూసి, పన్నీరు గంధంబు బాగుగా పూసి, పండుటాకులు మంచి మెండు పోకలను అయ్యవారికి చాలు 5 వరహాలు తెప్పించి కట్నంబులిప్పించవలెను. మా పప్పు బెల్లాలు మాకు దయచేసి శీఘ్రముగా పంపుడి శ్రీమంతులారా. ఏ దయా మీ దయా మా మీద లేదు, ఎంతసేపుంచుట ఇది మీకు తగునా.
దసరాకు వస్తిమని విసవిసలు పడక, చేతిలో లేదనక అప్పెవ్వరనక, రేపురా మాపురా మళ్ళీ రమ్మనక, ఇప్పుడు లేదనక ఇవ్వలేమనక, ఇరుగు పొరుగు వారు ఇస్తారు సుమ్మి, గొప్పగా చూడండి తప్పకను మీరు. పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయిస్తే అంటేది లేదు, ముప్పావలా ఇస్తే ముట్టేది లేదు, హెచ్చి రూపాయిస్తే పుచ్చుకుంటాము. జయ విజయీ భవ దిగ్విజయీ భవ. రాజాధిరాజయో రాజమార్తాండ, వినవయ్య మా మనవి వివరంబుగాను, వినవయ్య మా మనవి వివరంబుగాను. పాటించి మా ముద్దు పాటలు వినడి, మేటి కానుకలిచ్చి మెప్పు పొందండి. ఘనముగా కట్నంబు గ్రక్కున ఇచ్చి, పట్టు పచ్చడమిచ్చి మాది మాడలిచ్చి, గట్టి సాలువలిచ్చి కడియంబులిచ్చి సెలవియ్యండి మాకు శీఘ్రంబుగాను. స్వస్తి.